iBomma రవిని 12 రోజుల కస్టడీ తర్వాత సైబర్ క్రైమ్ పోలీసులు నాంపల్లి కోర్టులో సబ్మిట్ చేసిన తర్వాత జైలుకు పంపించడం జరిగింది. అయితే ఈ నేపథ్యంలోనే తను కోర్టు నుంచి బయటకు వస్తున్నటువంటి సందర్భంలో కూడా మీడియా అడిగినటువంటి ప్రశ్నలకు కూడా చాలా కోపంగా ఆన్సర్ చేశారు iBomma Ravi. అయితే అక్కడ ఉన్నటువంటి ఏదైతే iBomma Ravi అని పేరు పెట్టి పిలవడం పట్ల కూడా తను నా పేరేంటి అని కూడా తిరుగు ప్రశ్న అడగడం జరిగింది. అయితే దీనికి సంబంధించి ఎవరైతే ఆ మీడియా సంబంధించిన వ్యక్తులు అడిగినటువంటి ప్రశ్నలకు కూడా తను కోపంగా ఆన్సర్ ఇవ్వడం జరిగింది. తనకు ఆ వాటికి ఎలాంటి సంబంధం లేదంటూ కూడా తను చెప్పకరావడం జరిగింది. అయితే ప్రస్తుతానికి కూడా తను ఏదైతే విచారణ ఎదుర్కొంటున్న సమయంలో కూడా తనకి ఈ ఐబొమ్మ సైట్తో ఎలాంటి సంబంధాలు లేవని, దానికి ఎలాంటి సాక్ష్యాలు కూడా లేవంటూ కూడా తను చెప్పకరావడం జరిగింది. అయితే ఇప్పటికి కూడా iBomma Ravi విచారణ ఎదుర్కొంటున్నారు. అది అయిపోయిన తర్వాత కూడా సైబర్ క్రైమ్ పోలీసులు కూడా కోర్టులో సబ్మిట్ చేసిన తర్వాత కూడా తనను అటు జైలుకు పంపించడం జరిగింది. అయితే దాని తర్వాత కూడా ఆ నేపథ్యంలోనే తను మీడియాతో మాట్లాడుతూ కూడా ఎలాంటి ఆధారాలు లేనప్పుడు కూడా తన మీద ఇలాంటి ఆరోపణలు చేయొద్దంటూ కూడా చెప్పకరావడం జరిగింది. అయితే అక్కడ ఉన్నటువంటి వారు కూడా చాలాని ప్రశ్నలు అడగ్గా తను ఏవైతే ఇప్పటి వరకు తన వెబ్సైట్లో తన iBomma వెబ్సైట్ తను నడిపిస్తున్నానని పోలీసుల దగ్గర కానీ ఎవరి దగ్గరైనా ఆధారాలు ఉన్నాయంటూ కూడా తను ఎదురు ప్రశ్న ఇవ్వడం జరిగింది. అయితే అప్పుడు కూడా తను ఏదైతే ఇప్పటి వరకు iBomma వెబ్సైట్లో పోలీసులు కొన్ని బెట్టింగ్ యాప్లకు సంబంధించిన వెబ్సైట్లు కూడా దాన్ని ప్రమోట్ చేస్తున్నారంటూ కూడా చెప్పుకొచ్చారో వాటికి కూడా తనకి సంబంధం లేదంటూ కూడా చెప్పడం జరిగింది. అయితే ఇప్పటి వరకు కూడా iBomma Ravi అరెస్ట్ అయినప్పటి నుంచి కూడా అటు చాలా సైబర్ క్రైమ్ పోలీసులు కావచ్చు, మిగతా పోలీసు వ్యవస్థ కావచ్చు, వీళ్ళంతా కూడా విచారణ చేపడుతున్నారు. అయితే ఈ సందర్భంలో కూడా తను సరైన సమాధానం చెప్పట్లేదు. తన దగ్గర ఉన్నటువంటి ఆధారాలు కూడా తన ఎప్పుడో తీసేసినట్టుగా కూడా పోలీసులు చెప్పుకొస్తున్నారు. అయితే ఇప్పటి వరకు కూడా తను విచారణ తర్వాత కూడా తను ఇంత కాన్ఫిడెంట్గా ఉండటము, మీడియా అడిగినటువంటి ప్రశ్నలకు కూడా మీ దగ్గర ఆధారాలు ఉన్నాయా, మీడియాతో నాకు సంబంధించిన విషయాలు చెప్పినట్లయితే నాకేంటి యూజ్, మీరు కోర్టు కాదు కదా అంటూ కూడా తను చెప్పకరావడం అయితే నిన్న ఒక వీడియో అయితే బయటకు వచ్చింది. అయితే దీనికి సంబంధించి తను మాట్లాడుతూ కూడా ఇది చెప్పాల్సిన సందర్భం కాదు, ఆ సందర్భం వచ్చినప్పుడు కూడా నేనే చెప్తా అంటూ కూడా చెప్పడం జరిగింది. అయితే ప్రస్తుతానికి కూడా iBomma రవిని అరెస్ట్ చేసినప్పటి నుంచి కూడా చాలా విషయాలు కూడా చాలా కన్ఫ్యూజన్ ఉంది. తను చెప్పుకొచ్చిన విషయం ఏంటంటే తను కూకట్పల్లిలోనే ఉంటున్నట్టు, తను అక్కడే నివాసం ఉంటున్నట్టు, వేరే దగ్గర సిటిజన్షిప్ తీసుకున్నాను కానీ నేను కూకట్పల్లిలోనే నివాసం ఉంటున్నట్టు కూడా iBomma Ravi చెప్పుకొస్తున్నాడు. అయితే ఇప్పటి వరకు కూడా పోలీసులు చెప్పిన దానికి ప్రకారం అయితే గతంలో రవిని అరెస్ట్ చేసినప్పుడు తను వేరే కంట్రీ నుంచి ఇక్కడ కూకట్పల్లిలో ఉన్నటువంటి ఫ్లాట్ను అమ్మడానికి తను వచ్చిన తరుణంలోనే తనను ట్రాక్ చేసి పట్టుకున్నామని అయితే పోలీసులు చెప్పారు. దాని తర్వాత కూడా iBomma Ravi ఈ విషయాన్ని బయటపెట్టడం, తను కూకట్పల్లిలోనే నివాసం ఉంటున్నట్టు, వేరే దగ్గర తను సిటిజన్షిప్ తీసుకున్నాను, నేను ఇక్కడే ఉంటున్నాను అని కూడా చెప్పడం కూడా ఇప్పుడు వివాదంగా మారింది. ఎందుకంటే పోలీసులు విచారణ చేపట్టిన తర్వాత కూడా తను వెబ్సైట్ ఎక్కడి నుంచి రన్ చేశాడు, తను వెబ్సైట్లో ఉన్నటువంటి బెట్టింగ్ యాప్స్ అనేవి ఎలా ప్రమోట్ చేశారు, అసలు దీనికి iBomma రవికి ఎలాంటి సంబంధం ఉంది అనే దానిపైన కూడా అటు పోలీసులు కావచ్చు, అటు సైబర్ క్రైమ్ పోలీసులు వీళ్ళంతా కూడా విచారణ చేపడుతున్నారు. కానీ విచారణలో iBomma Ravi ఎలాంటి సరైన సమాధానం కూడా చెప్పట్లేదు. దీనికి సంబంధించిన వాటికి iBomma రవికి ఏదైనా లింకులు ఉన్నాయా అనే దానిపైన కూడా తన వివరణ ఇవ్వట్లేదు. అయితే iBomma రవిని పట్టుకున్న సమయంలో కూడా తన అకౌంట్లో 3 కోట్ల వరకు కూడా నగదు ఉంది. ఆ నగదు ఎక్కడి నుంచి వచ్చింది, తను ఎలాంటి లావాదేవీలు జరిపాడు అనే దానిపైన కూడా పోలీసులు ప్రశ్నలు అడగ్గా కూడా తనకు వెబ్సైట్కి ఎలాంటి సంబంధం లేదంటూ కూడా చెప్పకరావడం జరిగింది. అయితే ప్రస్తుతానికైతే రవి చంచల్గూడ జైలుకి తరలించడం జరిగింది. ప్రస్తుతానికి తనకు ఆ iBomma సైట్కి సంబంధించిన ఆధారాలు ఏవైనా మీ దగ్గర ఉన్నాయా అంటూ కూడా రవి అడగడం పట్ల కూడా పలు ప్రశ్నలు అయితే ఇప్పుడు ఎదురవుతున్నాయి. ఎందుకంటే పోలీసులు రవిని పట్టుకున్న సమయంలో కూడా దీనికి ముఖ్య కారణం రవి అంటూ కూడా చెప్పుకొచ్చారు. ఈ తరుణంలో రవి కూడా అంత కాన్ఫిడెన్స్గా iBomma సైట్కి, నాకు ఆ వెబ్సైట్లో ఉన్నటువంటి బెట్టింగ్ యాప్లకి ఎలాంటి సంబంధం ఉందని పోలీసులు కానీ మీరు కానీ ప్రూఫ్ చేస్తారా, మీ దగ్గర ఎలాంటి ఆధారాలు ఉన్నాయా అని అడగడం పట్ల కూడా చాలా మందికి ఇప్పుడు కన్ఫ్యూజన్ నెలకొందనే చెప్పొచ్చు.
Hit TV app, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం? వెంటనే Hit TV app ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit TV app.
Hit TV app.
Please download Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం Hit TV app ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
Hit TV యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు Hit TV app ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన Shaurya consultancy.
UK లో 1 Year Masters. UK లో 1 Year Masters. 2 years work permit up to 5 years visa. Contact Saurya Consultancy.
Contact 89851 89851.